వియ్యంపేట గ్రామంలో ఘనంగా శ్రీ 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 నూకాంబిక అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే కొత్తవలస మండలంలోని వియ్యంపేట గ్రామ దేవత శ్రీ నూకాంబిక అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు బుధవారం గ్రామ సర్పంచ్ పులిబంటి జ్యోతి, పులిబంటి రాము, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భక్తులు ఉదయం నుంచి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. తీర్థ మహోత్సవ సందర్భంగా కమిటీ సభ్యులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి ఎడ్ల పరుగు పందెం పోటీలు హోరాహోరీగా సాగాయి. పోటీల్లో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతిగా ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ చేతుల మీదుగా పన్నెండు వేల రూపాయలు, రెండవ బహుమతిగా గ్రామ సర్పంచ్ పులిబంటి జ్యోతి, ఉప సర్పంచ్ పులిబంటి రాము చేతుల మీదుగా పదివేల రూపాయలు, మూడవ బహుమతిగా నాగులపల్లి సోంబాబు ఎనిమిది వేలు, నాలుగవ బహుమతిగా అమరపల్లి కుటుంబ సభ్యులు ఆరు వేల రూపాయలు, ఐదవ బహుమతిగా పులిబంటి నరసునాయుడు నాలుగు వేల రూపాయల నగదు బహుమతిగా అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగానే సాయంత్రం ఎమ్మెల్యే ఈవెంట్స్ వారిచే నిర్వహించిన డ్యాన్స్ బేబీ డ్యాన్స్, శ్రీ వెంకటేశ్వర బుర్రకథ దళం, కలగాడ వారిచే నిర్వహించిన బుర్రకథలు వంటి పలు వినోద కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి.
ఈ గ్రామ పెద్దలు, ప్రజలు, యువకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని, తీర్థ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అలాగే ఈ తీర్థ కార్యక్రమానికి ఎడ్ల పందాలు కూడా తలా చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ప్రోత్సాహం చేస్తున్నారు. అలాగే వారందరూ కూడా ఈ అమ్మవారు కరుణించి ఇటువంటి రూపంలో అనేకలు ప్రసాదించి మరిన్ని కార్యక్రమాలు చేసే శక్తి సామర్థ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో ఇంతమంది ప్రజలు వచ్చి అక్కడ ఎడ్ల బండి కార్యక్రమం అనండి, ఈ కార్యక్రమం అండి, మీ అందరి సహాయ సహకారంతో ప్రశాంతమైన వాతావరణంలో చేయడానికి మాకు మీరందరూ సహకరించినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా మా గ్రామం తరపున, మా తరపున, మా ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తదుపరి ఈ కార్యక్రమం మళ్ళీ యథాతథంగా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మీరు ఈ కార్యక్రమాన్ని బాగా తిలకించి మంచి సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతారని చెప్పేసి కోరుకుంటూ, ఈ సందర్భంగా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ, మా గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఎమ్మెల్యే ఈవెంట్స్ సంతోష్ రెడ్డి గారు అంటే వారికి పెట్టుకున్నాం. అంచేత ఈ కార్యక్రమాన్ని మీరు దిగ్విజయంగా చేసి ప్రజలందరినీ కూడా చాలా ఆనందపరుస్తారని కోరుకుంటూ, మీరు పదే పదే ఇలా స్టేజ్కి వచ్చి మీ యొక్క నైపుణ్యాన్ని తెలియజేసి ప్రజలకి ఆనందాన్ని పంచుతారని కోరుకుంటూ, మీరు మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
కోరుకుంటూ, ఆ అమ్మవారు మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సర్వదా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.